ఏపీలో గెలిచామని, రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణలోనూ టీడీపీ అధికారంలోకి పార్టీని తెస్తామని చంద్రబాబు, లోకేష్ అప్పట్లో ప్రకటనలు చేశారు. చంద్రబాబు అయితే తెలంగాణలో టీడీపీని అధికారంలో తెచ్చే వరకు హైదరాబాద్లోనే ఉంటానని ప్రకటించారు. nara lokesh తెలంగాణ టీడీపీని లీడ్ చేస్తారని లీకులు ఇచ్చారు. అందుకు తగ్గట్టుగానే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో nara lokesh విస్తృతంగా పర్యటించారు. తాను హైదరాబాద్లోనే పుట్టానని, తాను తెలంగాణకు లోకల్ అంటూ లోకేష్ ప్రకటనలు చేశారు. మరో అడుగు ముందుకేసి కేటీఆర్ తెలంగాణకు నాన్ లోకల్ అంటూ లోకేష్ ప్రచారం చేశారు. అయితే ఓటుకు నోటు కేసు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో టీడీపీ ఒక్క స్థానానికి పడిపోవడంతో చంద్రబాబు హైదరాబాద్ని వీడాల్సి వచ్చింది. తండ్రి బాటలోనే nara lokesh కూడా ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళిపోయారు. కేబినెట్ మంత్రి కూడా అయ్యారు. ఈ నేపథ్యంలో జగిత్యాలలో పర్యటించిన కేటీఆర్ నారా లోకేష్ పై పంచులేశారు. nara lokesh తనను నాన్ లోకల్ అన్నాడని, మరి ఇప్పుడు లోకలైన nara lokesh ఎక్కడికి వెళ్ళిపోయాడని ఎద్దేవా చేశారు. తెలంగాణకు లోకల్ అని చెప్పుకున్న nara lokesh ఇప్పుడు ఏపీ క్యాబినెట్లో ఎందుకు చేరారని ప్రశ్నించారు. nara lokesh ఏపీ క్యాబినెట్లో చేరడం అంటే తెలంగాణలో టీడీపీ మూతపడినట్టు అని దాని అర్థమని కే కేటీఆర్ అన్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరి పరిధిలో ఐదుగురు ఎమ్మెల్యేలు ఉండి కూడా ఒక్క కార్పొరేటర్ని గెలిపించుకోలేకపోయిన బీజేపీ ఇప్పుడు తెలంగాణలో పాగా వేస్తామని చెప్పడం విచిత్రంగా ఉందన్నారు. తనకు ఇప్పట్లో సీఎం అవ్వాలన్న కోరిక లేదన్నారు. మరో పదేళ్లు కేసీఆరే తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటారని కేటీఆర్ చెప్పారు. హరీష్ రావుతో తనకు ఎలాంటి విభేదాలు లేవని, హరీష్ రావు కాంగ్రెస్లోకి వెళ్లే అవకాశం లేదన్నారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.